హాయ్ అక్క. ఈసారి సండే కూడా షాప్ ఓపెనింగ్ అన్ని మనం ఆఫర్ పెడుతున్న సందర్భంగా ఎవరు మిస్ అవ్వకండి. ఇంకా సండే అందరూ రావడానికి ట్రై చేయండి. వీడియో కాల్ కాదు, వచ్చి తీసుకెళ్ళడానికి ట్రై
సో మరి మా వాళ్ళు వస్తే మనం ఏమేమి ఆఫర్స్ ఇవ్వబోతున్నావు?
90 రూపాయలు కాంచి పెట్టామండి టాప్. 90 నుంచి మనకి అన్ని
టాప్స్ లో రేంజ్ అన్ని చూపించేసావు. ఏమన్నా టూ పీస్, త్రీ పీస్ ఏమైనా స్పెషల్ రేట్లు ఇస్తే కదా?
టూ పీసెస్ ఇలా వీడియో మీకు వీడియోలో చూడండి. 200లో టూ పీస్ ఏడొచ్చింది? టాపే రావట్లేదు.
ఓకే, సెట్ తీసుకోమని చెప్పవుగా?
లో వచ్చాయి.
199 చెప్పి సెట్ తీసుకోమని చెప్పవు కదా అంటున్నా.
లేదు, సింగిల్ అయినా ఇస్తాం.
సింగిల్ అయినా ఇస్తావు. వన్
డబల్ సింగిల్ అయినా ఇస్తాం.
సింగిల్ అయినా ఇస్తారు. 199 ఉంది. ఇంకా ఏమేమి ప్రైజెస్ ఉన్నాయి?
ప్రైజెస్ మనం ఇప్పుడు ఇవాళ వీడియోలో అయితే 600 దాకా పెట్టాం.
600 వరకు ఉన్నాయి.
600 కూడా మీరు అసలు విడిగా అయితే 800, 850 మనం అమ్మినయి. ఇప్పుడు 600 పెట్టేస్తున్నాము.
మన అడ్రస్ చెప్దాము.
కేవీఆర్ హోల్సేల్ అండి. Shop number 111.
111, Vaishnavi.
Shop number బాగా ఐడియా మా కస్టమర్.
అవునవును, 111.
ఇప్పుడు మనం షిఫ్ట్ అయ్యేదైతే 109.
109.
అది ఇంకా 10 డేస్, 15 డేస్ ఉంది. ఇప్పుడైతే మన బి బ్లాక్ చివరికి వచ్చేసాడు.
ఓకే మరి, thank you so much. And three piece, ఆలియాలు, party wear dresses, అలానే టాప్స్ అన్నిటి మీద మీకు ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట కేవీఆర్ హోల్సేల్లో. తప్పకుండా ఈరోజు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. హోల్సేల్ రేట్కి సింగిల్ ఇస్తాం. తప్పకుండా అయితే విజిట్ చేయండి.